హాయ్ అండి, నమస్తే అందరికీ. నేను Mayuri, welcome to my channel. ఇది తిరువల్లూరు వీరరాఘవ స్వామి టెంపుల్ దర్శనం చేసుకున్నప్పటి వీడియో అండి. ఈయన సకల రోగాలను నయం చేసే వైద్యుడు. 108 దివ్య దేశాలలో తిరువల్లూరు ఒకటి. ఇక్కడ స్వామి వైద్య వీరరాఘవుడిగా విరాజిల్లుతున్నాడు. అమ్మవారి పేరు కనకవల్లి తాయార్. ఇక్కడ శాలిహోత్ర మహర్షికి విష్ణుమూర్తి ప్రత్యక్షమై సంతాన వరాన్ని ఇచ్చాడని స్థల పురాణం. మేము తిరుమల, తిరుత్తని, కంచి చూసుకొని నైట్ కంచిలో స్టే చేసి ఎర్లీగా స్టార్ట్ అయ్యాము Tiruvallur. Temple timings morning 5 to 12, evening 4 to 9. ఇక్కడికి రావడానికి చెన్నై నుంచి అలాగే ఆంధ్రాలో సూళ్ళూరుపేట నుంచి బస్సులు ఉంటాయండి. ఇదేనండి తిరువల్లూరు ఎంట్రన్స్, ఇలా ఉంటుంది. ఇక్కడ అధిష్టాన దేవత వీరరాఘవ పెరుమాళ్ శయన స్థితిలో ఉంటారు. భగవంతుని కుడి చేయి శాలిహోత్రం మునివర్ తలపై ఉంచబడి ఉండగా, ఎడమ చేయి జ్ఞానముద్రలో బ్రహ్మ భగవానుడికి 4 వేదాలు బోధించడాన్ని సూచిస్తుంది. వీరరాఘవ స్వామి ఆలయం అహోబిల మఠం ఆధ్వర్యంలో ఉంది. ఇది 5 అంచెల రాజగోపురం కలిగి ఉంటుంది. దీన్ని పల్లవులు నిర్మించారు. ఇక్కడ అమావాస్యని విశేషంగా చేస్తారు. అమావాస్య రోజు స్వామివారిని దర్శించుకుంటే ఎలాంటి వ్యాధులన్నా నయమవుతాయని నమ్ముతారు. ఈ చిన్న మండపాన్ని చూశారు కదండి, ఇక్కడే స్వామివారికి ఉప్పు మిరియాలు సమర్పిస్తారు. వీరరాఘవ స్వామికి ఉప్పు మిరియాలు అంటే ప్రీతి. శ్రీ వీరరాఘవ స్వామి వారిని దర్శించి ఉప్పు మిరియాలను సమర్పించడం వల్ల వివిధ వ్యాధులు, ప్రధానంగా చర్మ వ్యాధులు నయమవుతాయని, చేపట్టిన పనులు విజయవంతమవుతాయని చెప్తూ ఉంటారు. స్థల పురాణం ప్రకారం శాలిహోత్ర మహర్షి ఇక్కడ హృతాపనాశనిలో స్నానం చేసి సంవత్సర కాలం పాటు యజ్ఞయాగాలు చేసి ప్రసాదాన్ని స్వామివారికి సమర్పించి మిగిలిన ఒక భాగాన్ని ఆహుతునికి, ఇంకొక భాగాన్ని తన కోసం ఉంచుకున్నారు. ఇలా ఆహుతిని కోసం ఎదురు చూస్తుండగా అప్పుడే ఒక వృద్ధ బ్రాహ్మణుడు అటుగా వెళ్తున్నారు. ఆయనని పిలిచి భోజనం వడ్డించగా ఆయనకి ఇంకా ఆకలి తీరలేదని చెప్పాడు. అప్పుడు తన కోసం ఉంచుకున్న ప్రసాదాన్ని కూడా వడ్డించారు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు తృప్తిగా భోంచేసి వెళ్ళిపోయాడు. కానీ శాలిహోత్రుడు తను చేసిన పూజలో లోపముందని, అందుకే తనకి ప్రసాదం దొరకలేదని భావించి తరువాతి సంవత్సరం కూడా చాలా యజ్ఞయాగాలు చేసి పూర్ణాహుతి సమర్పించి స్వామివారికి ప్రసాదం నివేదన చేసి ఆహుతిని కోసం ఎదురు చూస్తున్నాడు. అప్పుడు ఒక పండు ముసలి బ్రాహ్మణుడు ఆశ్రమానికి రాగా ఆయనని సాదరంగా ఆహ్వానించి ప్రసాదాన్ని వడ్డించాడు. శాలిహోత్రుడు వడ్డించిన ప్రసాదాన్ని తృప్తిగా భుజించిన ఆయన, నాకు భుక్తాయాసంగా ఉంది, ఇక్కడ విశ్రాంతి తీసుకోవాలి అని శాలిహోత్రుడిని అడగ్గా, ఇక్కడే పవలించండి అని శాలిహోత్రుడు సమాధానం ఇచ్చాడు. దానితో బ్రాహ్మణుడు దక్షిణం వైపు తలపెట్టి ఉత్తరం వైపు కాళ్ళు ఉంచి తూర్పు ముఖంగా చూస్తూ పవలించాడు.
ఈ విధంగా పవలించిన ఆయనకు బ్రాహ్మణుని రూపం పోయి శ్రీ మహావిష్ణువు రూపం ప్రత్యక్షమవడంతో శాలిహోత్రుడు సంతోషించి పరిపరి విధములుగా స్వామివారిని ప్రార్థించాడు. శాలిహోత్రుని కోరిక ప్రకారం విశ్రాంతి కోసం పవలించిన శయన రూపంలోనే శ్రీ వీరరాఘవ స్వామిగా కొలువుతీరి ఈ క్షేత్రంలో ఉన్నారు స్వామి. అత్యంత ప్రాచీన కాలం నుంచే ఉన్న ఈ ఆలయాన్ని క్రీస్తు శకం 8-9 శతాబ్దాల కాలంలో పునరుద్ధరించారు. ఎగ్జిట్ అయ్యే గేట్ ఉంది కదండి, ఈ గేటులో నుంచి వచ్చిన తర్వాత మనకి రైట్ సైడ్ ఇలా ఒక స్ట్రీట్ ఉంటుంది. ఈ స్ట్రీట్లో నుంచి వచ్చినప్పుడే హృత్తాపనాశిని తీర్థం వైపు మనం వెళ్తాము. ప్రధాన గర్భాలయంలో 5 శిరస్సుల శేషతల్పంపై శ్రీ వీరరాఘవ స్వామి శయనించి దర్శనమిస్తారు. భారీ రూపంతో ద్విభుజాలతో కొలువుతీరి ఉన్న స్వామివారు ఒక చేయిని క్రిందకి ముని శిరస్సుపై, మరో చేతిని పైకి ఎత్తి గర్భాలయం వెనుక గోడకు ఆనించి దర్శనమిస్తారు. స్వామివారి తలకు దగ్గరగా శాలిహోత్ర మహర్షి పద్మాసన స్థితిలో కూర్చొని ఉంటారు. ఇక్కడ స్వామివారి కోనేరు ఉంటుందండి. కోనేరులో సగభాగాన్ని విభజించి ఉంటారు. అక్కడ మనం ఏదైనా వ్యాధులతో బాధపడుతుంటే ఒక బెల్లపు గడ్డని వ్యాధులు తీరాలని స్వామివారిని తలుచుకొని ఆ కోనేటిలో వదిలితే ఆ నీటిలో బెల్లం కరిగినట్టుగా మన వ్యాధి కూడా నయమవుతుందని ప్రజలు విశ్వసిస్తారు. ఈ పక్కనే ఉన్న షాపుల్లో బెల్లం గడ్డలు కవర్లో ఇలా అమ్ముతూ ఉంటారు. వాటిని ఆ నీళ్ళల్లో వేయడం వల్ల మన వ్యాధులు నయమైపోతాయని నమ్ముతారు. ఇలా కోనేరుని సగభాగం డివైడ్ చేసి బెల్లం ఇక్కడ వేయాలని బోర్డు ఉంటుందండి. అలాగే స్వామివారి కోనేరులో స్నానమాచరిస్తే మానసికమైన శారీరకమైన వ్యాధులన్నీ నయమవుతాయని ప్రగాఢ విశ్వాసం. అమావాస్య రోజు ఆలయం భక్తులతో రద్దీగా ఉంటుంది. శని ఆదివారాలలో కూడా ఆలయం భక్తులతో రద్దీగానే ఉంటుంది. ఇక్కడ అమ్మవారిని లక్ష్మీదేవిని కనకవల్లి తాయారుగా పూజిస్తారు. అమ్మవారికి ప్రత్యేక సన్నిధి కలదు. అలాగే రాములు వారికి, శ్రీకృష్ణునికి కూడా ప్రత్యేక సన్నిధి ఉంది. ఆలయంలో శిల్పకళ ఆకట్టుకుంటుంది. స్వామివారిని దర్శించుకున్న వారికి సకల రోగాల నుండి విముక్తి కలుగుతుంది. అలాగే వివాహ జీవితంలో ఉన్న చిక్కులు పరిష్కారమవుతాయి. ఆస్తులు, భూములు సమస్యలను పోగొట్టుకోవడం వంటివి కూడా జరుగుతాయి. నేను ఈ టెంపుల్ని చాలా చిన్నగా ఉన్నప్పుడు దర్శించుకున్నానండి. మా మేనత్త గారి మనవరాలకి పుట్టి వెంట్రుకలు తీయడానికి ఇక్కడికి వచ్చాము. వాళ్ళ ఇంటి దేవుడు ఈ దేవుడే. ఇన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ ప్రయత్నపూర్వకంగా స్వామివారిని దర్శించడానికి ఇప్పటికి వీలైంది. ఇక్కడ మనం రైట్ సైడ్ వెళ్తే కోనేరు వచ్చింది కదండి. ఎగ్జిట్ అయ్యాక లెఫ్ట్ సైడ్ సన్న స్ట్రీట్ ఉంటుంది. ఈ స్ట్రీట్లో వెళ్తే షాపింగ్ కాంప్లెక్స్లు అవి ఉన్నాయి. టెంపుల్ క్లోజ్ చేస్తున్నారండి, 12 అయింది. అందుకని ఇటు నుంచి బయటికి వదులుతున్నారు.